రైతే రాజు అని గొప్పలు చెప్తున్నటువంటి ఈ కాలంలో రైతు పరిస్థితి చాలా దయనీయంగా మారినటువంటి సంఘటన మనం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో చవి చూస్తున్నాము. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతు కౌలుట్లయ్య తన సొంత పొలం రెండు ఎకరాల్లో పత్తి పంటను సాగు చేస్తున్నాడు. ఖర్చులకు కలుపు మొక్కలు తీయడానికి డబ్బు లేక ఆయన పరిస్థితి దయనీయంగా మారడంతో తన మనుములతో కో- కాడెద్దులుగా మార్చి ఇక్కడ ఆ, కలుపు మొక్కలు తీ తీసే పనిలో నిమగ్నమైనాడు. అసలు ఈ విధంగా ఎందుకు చేస్తున్నాడు? మన దగ్గర రైతు ఉన్నారు. సార్, అన్న, ఏంది ఈ పరిస్థితి? ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు కౌలుట్లయ్య. నేను వ్యవసాయపై వ్యవసాయంపై ఆధారపడి బ్రతుకుతున్నాను. ఏ- రైతుగా రాజు, రైతే రాజు అని చెప్తున్నారు కానీ రైతుకున్న కష్టాలు ఎవరికి లేవు. ఒక ప్రతిదీ ఆ, స్పేర్ మందు, లిక్విడ్ కానీ, ఎరువు ధరలు కానీ, ఇవి విత్తన ధరలు కానీ, విత్తన శుద్ధి మందులు కానీ, ఇవన్నీ రేట్లు పెరిగిపోయినాయి. రైతుకి ఏం మిగలడం లేదు.
ఈరోజు మీ మనువులతో మీరు ఈరోజు కాడెద్దులుగా మార్చి ఈరోజు మీరు కలుపు మొక్కలు తీస్తున్నటువంటి ఆ, సంఘటన మనం కల్లారా చూస్తున్నాము. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు మీరు ఆ, ఇలా చేస్తున్నారు?
ప్రతి సంవత్సరం నష్టాలతో కూరుకుపోయి అప్పుల పాలైనాం.
అన్న,
అప్పుల పాలైనందువలన ఇప్పుడు ఈ ఈ వ్యవసాయానికి ఎద్దులు, కాడెద్దులు బాడిగ పిలుచుకున్న రెండు వేల రూపాయలు బాడిగ. కాబట్టి ఆ రెండు వేల రూపాయలు నేను భరించలేక ఈ పిల్లలు ఆది పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఆ పిల్లల్ని ప- తీసుకొని చేతులు బొబ్బలు పోయినాయి తాత అంటే కూడా నా మనమళ్ళు చాలా దయనీయంగా వాళ్ళతో పని చేయించుకుంటున్నా. ఎందుకంటే ఈ కలుపు మొక్కలు తీకుంటే ఇది పంట రాదు, ఉన్నది పెట్టుబడి పోతుంది, అనేక విధాలుగా నష్టపోతామని చెప్పి పిల్లల్ని వాడుకుంటున్నా.
మీరు ప్రభుత్వానికి ఏం కోరదలుచుకున్నారన్న?
ప్రభుత్వాలు ఇకనైనా రైతుకు అన్ని విధాల ఒక మ- మందులు, ఆ, వ్యవసాయానికి పనికొచ్చే పరికరాలు కానీ మందులు కానీ అన్నీ ఉచితంగా రైతుకి ఇచ్చి రైతును ఆదుకోవాలి అనేదే నా ఆలోచన.
మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు కౌలుట్లయ్య, గోనెగండ్ల మండలం, గోనెగండ్ల.